Speak a few words. Can we have on the mic?
మా అన్న మురళన్న గారితో హిమవంత్ పరిచయం నాకు కొంచెం. నేను అనుకున్న వెస్టిన్ హోటల్కి పిలుస్తున్నా అంటే టిఫిన్ పెట్టి పంపుతానేమని వచ్చిన నేను. ఇట్లా ఒక సంస్థను ఏర్పాటు చేస్తున్నారని, దీనికి ఇంత విజన్ ఉందని చెప్పి గోవింద్ గారు చెప్పిండ్రు. నేను ఆ డీటెయిల్స్లో పోను. రమేష్ గారు ప్రెసిడెంట్, జోసెఫ్ గారు, శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులు గోవింద్ హరి గారు, మా మురళన్నకి, రామకృష్ణ గారికి, అదేవిధంగా సాకేష్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం. కానీ ఒక రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తా, ఎందుకంటే చాలా విషయాలు వారు స్పృశించారు కాబట్టి, చెప్పినారు కాబట్టి. ఒకటి మాత్రం సత్యం, ఏకత ఐక్యతలో ఉన్న శక్తి అది చాలామందికి అర్థం కాదు. దాని శక్తి చాలా గొప్పగా ఉంటుంది. రెండవ మాట ఏంటంటే, జనరల్గా ఒకప్పుడు ఇంత సంపద లేదు, ఇంత టెన్షన్ కూడా లేదు. ఆ పూటకుంటే గొప్పగా బతికేటువంటి రోజుల్ని మనం చూసినాం. కానీ ఇవాళ ఈ ప్రపంచాన్ని చూసిన తర్వాత సంపద, జీడిపిలు, జిఎస్డిపిలు ఇవన్నీ బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కానీ టెన్షన్ మాత్రం చాలా సీరియస్గా ఉంది అని, టెన్షన్ చాలా సీరియస్గా ఉంది. అందువల్ల ఆ కాలానికి ఈ కాలానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే, ఆనాడు ఇంత మనీ ఓరియంటెడ్ సమాజం లేకుండే, ఇవాళ ఉన్నంత మనీ ఓరియంటెడ్ సమాజం కాదు. ఆనాడంతా ప్రశాంతత, దైవభక్తి, పరస్పర సహకారం ఇవే ఎజెండా ఉండే తప్ప ఇంత కాంపిటీషన్, ఇంత సంపద మీద దృష్టి ఇవన్నీ ఉండేవి కాదు. అందువల్లనే మెల్లమెల్లగా ఈ పారిశ్రామికీకరణ మొదలు మొదలైన తర్వాత కొలాబరేషన్స్, కార్టెల్స్గా ఏర్పడడం, సంపదని ఎక్కువ సృష్టించడం, కాన్సన్ట్రేట్ చేయడం అనేది జరిగిపోయింది. కానీ సమాజానికి ఇది కొంచెం హాని చేస్తున్న విషయం చాలామంది గమనించలేకపోయారు.
Concentrated economy leads to poverty అంటారు. Concentrated economy leads to poverty అంటారు. Concentrated power also leads to destruction అంటారు. కాబట్టి ఇవాళ మనం ఈ సమాజంలో రాణించాలని చెప్పి గొప్పగా కళ్ళు కంటున్న వాళ్ళు మీరంతా నలభై సంవత్సరాల లోపులో ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క నిష్ణాతులు మీరు. ఇవాళ కన్స్ట్రక్షన్ రంగం ఉంది, కన్స్ట్రక్షన్ రంగంలో అనేక రకాలు ఉంటాయి. అలా అంటే ఒక్కరే చేసుకోవడం అనేది అంత ఈజీ కాదు. పరస్పరం సహకరించుకోవడం, ఎక్స్చేంజ్ చేసుకోవడం, కనెక్టివిటీ పెంచడం, అందరితో పాటు ముందుకు నడవడం అనేది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. ఒక్కొక్కసారి మనిషి తనకైనా సమస్య వస్తే ఇంకో పంచుకునేటువంటి వేదిక కూడా ఇది పనిచేస్తుంది. మీరు నాకు తెలిసి ఇవి మీరు ఇంటరాక్ట్ అవుతూనే ఉంటారు. నీలో ఉన్నటువంటి బాధలేంటి, ఇతరులో ఉన్న బాధలేంటి, ఎట్లా అధిగమించవచ్చు, అన్ని ఆలోచనలు ఒకరికే రావు, అన్ని ఆలోచనలు ఒకరికే రావు. దీంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఎక్స్ట్రాడినరీ తెలివితేటలు ఉన్న వాళ్ళు ఉంటారు, కొంత మీడియంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, స్పాంటేనియస్గా ఒకదానికి సొల్యూషన్ చెప్పేవాళ్ళు ఉంటారు, కొంత లేట్గా చెప్పేవాళ్ళు ఉంటారు. ఏకతలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఎక్స్ట్రాడినరీ ఉన్నవాళ్ళు, ఈ మిడిల్ ఉన్న వాళ్ళు, కింద ఉన్న వాళ్ళు అందరూ కూడా కలిసి అభివృద్ధిలో భాగం పంచుకున్నటువంటి సిస్టానికి ఇది గొప్పగా దోహదపడేటువంటి అంశం ఇది. కాబట్టి ఇవాళ మీరు ఈ కాంపిటీషన్ వ్యవస్థలో ఈ కాంపిటీషన్ వ్యవస్థలో ఈ ఈ ప్లాట్ఫామ్ గొప్పగా ఉపకరిస్తుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. రెండవది, మీరు ఎథిక్స్ గురించి మాట్లాడినారు, సోషల్ రెస్పాన్సిబిలిటీస్ గురించి మాట్లాడినారు, సిస్టమ్ గురించి మాట్లాడినారు. మా గోవింద్ గారు గారు కూడా కొంత టచ్ చేసిండ్రు. That is the most important. ఇవాళ డబ్బు అన్నిటికీ పరిష్కారం కాదు, డబ్బు అన్నిటికీ పరిష్కారం కాదు. ఇవాళ బిజినెస్లో ఉన్న వాళ్ళు, ఎంటర్ప్రెన్యూర్షిప్ ఉన్న వాళ్ళంతా కూడా ఏదో దోసుకుంటున్నారనే కాన్సెప్ట్ కూడా తప్పు. సమాజంలో ఎవరి తెలివితేటలు, ఎవరి ఎక్స్ట్రాడినరిజం వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తేనే ఇది బాగుపడేటువంటి ఆస్కారం ఉంది. ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం, ఇంతకుముందు వీరే చెప్పినట్టుంది బ్రెయిన్ డ్రైన్. ఒకప్పుడు మేము చిన్నతనంలో ఇక్కడ చదువుకున్న డాక్టర్, ఇక్కడ చదువుకున్న సైంటిస్ట్, ఇక్కడ చదువుకున్నటువంటి మేధా సంపత్తి ఇతర దేశాలకు పోతూ ఉంది, వాళ్ళు డెవ డెవలప్ అవుతున్నారు అని మనం చిన్నప్పుడు మేము చెప్పుకునేది. ఇవాళ ట్రంప్ ఒక మంచి పని చేసిండు మనకి, చెడ్డ పని చేయని చాలామంది అంటారు, కానీ ఎస్ మా దేశంలో ఉన్నటువంటి వాళ్ళకే మేము పనిస్తాం, ఇలా మేము ఇతర దేశాల నుంచి ఆహ్వానించామనేది ఇవాళ make in India, made in India A slogan అయితే మోడీ గారు ఇచ్చిండ్రో సంపూర్ణంగా అమలు జరిగే ఆస్కారం ఉందని చెప్పి నమ్మే దాంట్లో నేను ఒకరిని.
ఎందుకంటే ప్రపంచం మొత్తంలో మేము పొలిటికల్ లీడర్లం మేము పొలిటికల్ లీడర్లం మేము ఏం కోరుకుంటాం? మేము రెండే రెండు కోరుకుంటాం. ఒకటి రాజ్యాంగ స్ఫూర్తి, సంపద సంపద సమస్త ప్రజల అవసరాలు తీర్చేదిగా ఉండాలని కోరుకుంటాం మేము. సంపద సమస్త ప్రజల అవసరాలు తీర్చేదిగా ఉండాలని కోరుకుంటాం, నెంబర్ వన్. నెంబర్ టూ, సమాజంలో డిస్పారిటీస్ కనుక ఎక్కువ ఉంటే, వేరియేషన్ ఎక్కువ ఉంటే ప్రశాంతమైన సమాజం ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరేమనుకుంటారంటే నాకు మాత్రం బ్రహ్మాండంగా రోల్స్ రాయ్ కారు ఉంది, నాకు మాత్రం బ్రహ్మాండంగా ఇల్లు ఉంది, నాకు మాత్రం బ్రహ్మాండంగా బిజినెస్ ఉంది అంటే కుదరదు. నీవు ప్రశాంతంగా ఉండాలనుకున్నా కూడా సమాజంలో ఆ డిస్పారిటీస్ ఉండకూడదు, అన్రెస్ట్ ఉండకుండా ఉండాల్సిన అవసరం ఉంది. అంటే ఏం కోరుతాం ఇక్కడ సమాజంలో ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా సమానంగా ఉండాలని కోరుకుంటాం. అది మా బాధ్యత, మేము పొలిటికల్ లీడర్గా మా బాధ్యత. కానీ ఎక్కడో కొంత దారి తప్పింది కాబట్టి అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. మీరు చూస్తున్నారు అమెరికా ఎందుకు డెవలప్ కాగలిగింది. ఇవాళ మనం ఏ స్టార్టప్స్ గురించి మనం మాట్లాడుతున్నామో, ఏ రీసెర్చ్ గురించి మాట్లాడుతున్నామో, ప్రపంచంలో ఏ దేశమైతే రీసెర్చ్ మీద కాన్సన్ట్రేట్ చేయదో, న్యూ ఇన్నోవేషన్స్కి సపోర్ట్ చేయదో ఆ దేశం బాగుపడదు. ఆ దేశం అమెరికా కాబట్టి అది బాగుపడ్డది. ఇవాళ మనం మోడీ గారు వచ్చిన తర్వాత ఎన్ని స్టార్టప్లు ఉండేటిది, ఇవాళ ఎన్ని స్టార్టప్స్ వచ్చినాయి. ఇవాళ కొత్తగా చదువుకున్న పిల్లలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి, వాళ్ళ ఆలోచనలు ఆవిష్కరించడానికి ఇవాళ బాజాప్తా ఫస్ట్ టైం నేను two thousand twenty four and twenty five నాలుగు లక్షల కోట్ల రూపాయలు అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూసే కాదు, ఇలాంటి వాటికి సపోర్ట్ చేయాలని చెప్పి బాజాప్తా ఫస్ట్ టైం బడ్జెట్లో పెట్టుకున్నది. ఇవాళ ఒకప్పుడు నీకు గొప్ప మేధా సంపత్తి ఉన్నప్పటికి కూడా మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేక, మీకు సపోర్ట్ చేసుకునే వాళ్ళు లేక, మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు లేక, మీదంతా మాది గింత సంప గింత మేధా సంపత్తి ఉంది, నన్ను అర్థం చేసుకోలేని చెప్పి బాధపడేవాళ్ళు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. మీకు ఎంత ఉంటే అంత గొప్పగా ఎలివేట్ అయ్యేటువంటి ఆస్కారాన్ని కలిగించింది ఇవాళ భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం. కాబట్టి మీ ఎదుగుదలకి ఆకాశమే అద్దుగా మీరు ఎదగడానికి ఆస్కారం ఉంది. దీంట్లో ఇవాళ నేను అనుకుంటా, ఒకప్పుడు చాలా నినాదాలు, సెవెంటీ నైన్ ఇయర్స్ చైనా మనకంటే ఎంత వెనుకబడి ఉండేది మేము చరిత్ర చదువుకున్న వాళ్ళం. భారతదేశానికంటే చైనా ఎన్నో రెట్లు వెనుకబడి ఉండేది. ఇవాళ నైన్టీన్ ఫార్టీ నైన్ వాళ్ళు లిబరేట్ అయినరు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. కానీ వాళ్ళు ఎక్కడున్నారో మనం ఎక్కడో చూడండి.
వాళ్ళు ఎక్కడున్నా మనం ఎక్కడున్నా చూడండి. ఇవాళ ప్రపంచం మొత్తంలో మోడీ గారు తిరుక్కుంటా చెప్తున్న రెండు అంశాలు ఉన్నాయి. నా భారత్ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది, నా భారత్ రేపు మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవసరించబోతుంది, నా భారత్ రేపు ప్రపంచ చిత్రపటం మీద నంబర్ వన్ స్థానం నిలిపే ప్రయత్నం చేస్తా. That is Viksit Bharat nineteen two thousand forty seven. ఎందుకు వారి నినాదం ఇవ్వగలిగిండ్రు? వారికి ఒకటే, మీలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, మీలాంటి ఎక్స్ట్రాడినరీ ప్రతి నిమిషం నాకు తెలిసి అలా మనిషి పడుకున్నప్పుడు తప్ప, ఒకప్పుడు పని గంటలు అంటే ఎయిట్ అవర్స్, చరిత్రలో పని గంటలు అంటే పద్నాలుగు గంటలు. పిల్లల ముఖం కూడా చూసేవాళ్ళు కాదు. పనిలో కంపెనీలో పనిచేసేవాళ్ళు పిల్లల ముఖం కూడా చూసేవాళ్ళు కాదు. రాత్రి పది గంటలకు వస్తే ఉదయం మూడు గంటలకు నాలుగు గంటలకు మళ్ళీ పోయేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత నీవు కూడా పదహారు గంటల పాటు పనిలో ఉంటున్నావు, గుర్తుపెట్టుకో. ఇవాళ మనకు ఎయిట్ అవర్స్ పని గంటలు కాదు, పదహారు గంటల పని గంటలు. అంటే అర్థం ఏంటంటే మోడీ గారు ఏ ప్రపంచ చిత్రపటం మీద నంబర్ వన్ కంట్రీగా ఆవిష్కరించాలి, ఎవాళ్ళు కావాలని చెప్పి కలగంటుండో దానికి కారణం ప్రపంచం మొత్తములో ఇవాళ యువశక్తి కలిగిన దేశం భారతదేశం ఒకటి మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఇవాళ జపాన్లో లేరు, చైనాలో లేరు, అమెరికాలో లేరు, ఏ యూరోప్లో లేరు. ఆ యువశక్తి కలిగిన ఏకైక దేశం భారతదేశం. అది జ్ఞానవంతంగా ఉండాలనుకుంటున్నాయన, అది ఆరోగ్యవంతంగా ఉండాలనుకుంటున్నాయన. ఇవాళ ఏ వెస్ట్రన్ కల్చర్ మోజులో పడి అనేక మంది అనేక రకాల అవలక్షణాలతో చెడిపోతున్నారు. ఇవాళ డబ్బే డబ్బే ఎజెండాగా వాళ్ళు ఎన్ని అనెథికల్ బిజినెస్ చేసి యువతను చెడగొట్టే ప్రయత్నం చేస్తుండ్రో దాని గురించి నేను డీటెయిల్గా చెప్పాల్సిన అక్కర్లేదు. మనం ప్రాణమంతా అవసిపోతుంది ఒక్కొక్కసారి, ఎటుపోతున్నాం మనం అనిపిస్తుంది ఇవాళ. అందుకనే నషా భారత్ అని చెప్పి నషా భారత్ అయినా పిలిపించింది, నషాముక్తి భారత్. ఇవాళ డ్రగ్స్ రాజ్యం వెళ్తున్నాయి, ఇవాళ డ్రగ్స్ రాజ్యం వెళ్తున్నాయి. ఇవాళ మత్తుతో యువత ఎట్లా అదవుతుందో మనం చూస్తా ఉన్నాం. ఇవాళ వాళ్ళని కనుక ఇంకా పూర్తి స్థాయిలో మనం ఇన్వాల్వ్ చేయగలిగితే, వాళ్ళ మేధా సంపత్తిని కనుక మనం ఈ దేశ ఎదుగుదలలో భాగం చేయగలిగితే మనతో పోటీ పడగలిగే దేశం ఏది లేదు, ఒక చైనా మాత్రమే, గుర్తుపెట్టుకోండి. అందువల్ల వారు ఇవాళ కళ్ళు కంటున్నారు, దాన్ని కళ్ళుగనమే కాదు దాన్ని ఆచరించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. జనరల్గా పొలిటికల్ లీడర్లు రాజకీయాల కోసం చాలా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు, చాలా మాట్లాడుతుంటారు. కానీ తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేసేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. యథా రాజా తదా ప్రజ అంటారు, గుర్తు యథా రాజా తదా ప్రజ అంటారు. నీ పాలకులు గొప్ప వాళ్ళైతే నీ దేశం కూడా గొప్పగా ఉండేట్టు ఆస్కారం ఉంది. మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను నేను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు జిఎస్టీ ట్యాక్స్ విధానం రావాలని చెప్పి టూ థౌజండ్ నైన్లో ఎప్పుడో డిసిషన్ తీసుకున్నారు. మన్మోహన్ సింగ్ గారు గొప్ప ఆర్థికవేత్త అని మనం విన్నాం. వారు ఆర్థిక మంత్రిగా ఉన్నారు, వారు ప్రధానమంత్రిగా ఉన్నారు. నాకు తెలిసి రిఫార్మ్స్కి ఆద్యుడు రిఫార్మ్స్కి ఆద్యుడు మన్మోహన్ సింగ్ అని మనం అంటాం. కానీ ఒక జిఎస్టీ ట్యాక్స్ విధానాన్ని తీసుకోవడానికి జంకిండు ఆయన. ఆయనకు అవగాహన ఉన్నా, మేధా సంపత్తి ఉన్నా ఆయన పనిచేయలేకపోయిన ప్రధానమంత్రి కూడా టూ థౌజండ్ నైన్లో డిసిషన్ తీసుకున్నారు. కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో మోడీ గారు వచ్చింది. మోడీ గారు వచ్చిన తర్వాత మోడీ గారు పెద్ద ఆర్థికవేత్త కాదు, మోడీ గారు పెద్ద మేధా సంపత్తి ఉన్నోడు కూడా కాదు, కానీ మోడీ గారికి ఆకలి తెలిసినోడు. మోడీ గారు స్వయంగా ఆకలిని, దుఃఖాన్ని తనివి తీర అనుభవించినోడు కాబట్టి నేను ప్రధానమంత్రినైనా నా దేశంలో నేను అనుభవించిన దుఃఖం, నేను పడ్డ కష్టం నా జాతి అనుభవించద్దు, నా భారత ప్రజలను అనుభవించద్దు అనేది ఆయనకు ఒకటి తెలిసిన డాక్టర్ ఆయన. కాబట్టి టూ థౌజండ్ ఫోర్టీన్లో టక్కున నేను జిఎస్టీ దీన్ని అమలు చేస్తా అని చెప్పి ఒక కమిటీ వేసిండు. మాకు జైట్లీ గారు చైర్మన్, ఇరవై తొమ్మిది రాష్ట్రాల ఆర్థిక మంత్రులు దాంట్లో మెంబర్లు. మేము ఒక మూడు సంవత్సరాలు తిరిగినాం, త్రీ ఇయర్స్ తిరిగిన తర్వాత ఇది ఇక్కడే కాదు ఇతర దేశాల్లో కూడా తిరిగి రావాలి, ఎక్కడెక్కడ అమలు చేస్తున్నారని చెప్పి మేము ఆస్ట్రేలియాకు పోయినాం. ఒక one week ten days Australia పోయి స్టడీ చేస్తున్నాం. తొందర లేక రెండు నిమిషాలు మాట్లాడు, ఆకలి అయితే లేదు. అయితే మేము ఆస్ట్రేలియా పోయినాం. నేను అప్పుడు భారతీయ జనతా పార్టీ కాదు, మీకు తెలుసు, నా పార్టీ వేరు, నేను ప్రతిపక్షంలో ఉన్నా. కానీ అక్కడ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మీ ఇండియన్స్ మీ ఇండియన్స్ ట్యాక్స్ కట్టే కల్చర్ ఉందా అని అడిగిండ్రు. అది లేదు. చదువుకున్నారా అడిగిండు. వంద శాతం లిటరసీ లేదని చెప్పినాం. అసలు దేశం బాగుపడే కాన్సెప్ట్ ఉందా? ఎక్కువ లేకపోవచ్చు మాకని చెప్పినాం. కానీ ఇలాంటి దేశంలో మీ మోడీ గారు ఎట్లా జిఎస్టీని అమలు చేస్తాడు అని అడిగిండ్రు. అంటే మేమన్నాం, రెండు మూడు నిమిషాలు తర్జన మధ్య పడ్డాం. నిజమే, మేము షాపు పోయినామంటే వితా వితౌటా అంటాడు, జీరోనా బిల్లా అంటాడు. ఎట్లా ఎట్లా ఎగబెట్టాలనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది తప్ప ఎట్లా కట్టాలనే కాన్సెప్ట్ తక్కువ. మా సంపదతోటే ఈ దేశం బాగుపడుతున్నటువంటిది, ఈ ట్యాక్సులతోటే వ్యవస్థ నడుతాలనేటువంటి కాన్సెప్ట్ కూడా తక్కువ. అవును నిజమే అనుకొని టక్కన నేను ఒక మాట చెప్పిన, మా మోడీ గారికి మా మోడీ గారికి కొంత విజన్ ఉందండి, తప్పకుండా అమలు చేస్తారని చెప్పి మళ్ళీ ఒక మాట చెప్పిండు. ఏమంటే ఆస్ట్రేలియాలో ఏ ప్రభుత్వం అయితే జిఎస్టీ ట్యాక్స్ విధానం అమలు చేసిందో ఆ ప్రభుత్వం నెక్స్ట్ ఎన్నికల్లో ఓడిపోయింది అని. అంటే మీ మోడీ గారు కూడా ఓటమి సిద్ధంగా ఉన్నారా అడిగిండు నన్ను. మా మోడీ గారు ఓడతాడా గెలుస్తాడా నాకు తెలియదు, కానీ is a not a power oriented man, is a people oriented man అని చెప్పిన నేను. పవర్ కోసం ఆరాటపడాయన, ఆయన దేశం కోసం ఆరాటపడేటోడు.
అయింది, మేము వచ్చినాం, సెవెంటీన్ పార్లమెంట్లో పెట్టిండ్రు, మమ్మల్ని అందరినీ పిలిచిండ్రు, అందరు ఆర్థిక మంత్రులు మొట్టమొదటిసారి అందరూ కూడా పెట్టాం. At the time of G S T implementation the tax was per month seventy three thousand crore rupees. Today the G S T collection per month two lakh fifty thousand crore rupees. That is India today. ఎట్లా సాధ్యమైంది? చాలామంది చాలా రకాల మాట్లాడుతూ ఉంటాడు. జన్ధన్ అకౌంట్లు కో ఓపెన్ చేయంగానే మొత్తం బ్లాక్ మనీ అంతా వచ్చి పడుతుంది, ఒక్కొక్క అకౌంట్లో ఇరవై వేలు ఎత్తడా మోడీ, యాభై వేలు ఎత్తడా, రెండు లక్షలు ఎత్తడా అని చెప్పి క్రిటిసైజ్ చేసిండు క్రిటిసైజ్ చేశారు. కానీ అంటే ఒక నిర్ణయం, నేను యథా రాజా తథా ప్రజ ఎందుకనంటే దేశ భవిష్యత్తు దేశ భవిష్యత్తు తరగతి గదిలో ఉందనేమో కొఠారి గారు చెప్తారు, అబ్దుల్ కలాం గారు చెప్తారు, కానీ దేశ భవిష్యత్తు పార్లమెంట్లో తీసుకునే నిర్ణయాల మీదనే ఆధారపడి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అసెంబ్లీలో తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. మీకు పాలకుల మీద ఇష్టం లేకపోవచ్చు, నాయకులు అంటే కూడా మీకు ఇష్టం లేకపోవచ్చు, రాజకీయాల పట్ల మక్కువ లేకపోవచ్చు, కానీ నీ చరిత్రను రాసేది మాత్రం వాళ్ళే అనే విషయం మీరు మర్చిపోకండి. అందులో భాగమే అలా భాగమే ఇవాళ జన్ధన్ అకౌంట్లో ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత యాభై కోట్ల మందికి అందరి మహిళలకు ఓపెన్ అయింది. నేను అంటున్నా ఇవాళ నీకు తెలియకుండానే నీకు తెలియకుండానే మొత్తం అందరూ బాజాప్తా కూరగాయలు అమ్ముకుంటోళ్ళు చదువు రాదు వాళ్ళకి, చికెన్ సెంటర్లో ఉండదు చదువు రాదు వాళ్ళకి, మటన్ షాప్లో చదువు రాదు వాళ్ళకి. చివరికి నాలుగు బజార్లలో బిడ్డ అని చెప్పి అడుక్కునే మా తల్లి కూడా ఇది కొట్టి బిడ్డ అంటుంది. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఇట్లాంటి చదువుకోని దేశంలో, ట్యాక్స్ అంటే ఏందో తెలియని దేశంలో ఇవాళ మొత్తం ప్రపంచంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అత్యధికంగా చేస్తున్న దేశం భారతదేశం, గుర్తుపెట్టుకోండి. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం అంటే ఒక చిన్న నిర్ణయం ఒక చిన్న నిర్ణయం ఎంత గొప్ప మార్పును తెచ్చిపెడుతుందో మీ కళ్ళ ముందు కనపడుతుంది. అందుకనే అనేక రకాల రిఫార్మ్స్ కూడా మీరు ఇవాళ కొన్ని బాధపడతారు, ఇంకా కొంత ఉంది. పర్మిషన్ ఇవ్వగానే వాడు ఇన్ని లక్షలు అడుగుతాడు, అన్ని లక్షలు అడుగుతాడు, ఇంత సతాయిస్తాడు, అంత సతాయిస్తాడు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడో పోతాయి తప్పకుండా. మీకు తెలుసో తెలియదో ఈ మధ్యకాలంలో డబ్బులు దొరుకుతలేవు, పైసలు దొరుకుతలేవు. అసలు ఇవాళ ఇంట్లో పోతే పదివేల రూపాయలు వాటి కార్డు పట్టుకొని పో పోతూనే ఉన్నాడు. నువ్వు ఎక్కడికి పోయినా కార్డు ఉంటే చాలనుకుంటాడు, చివరికి ఫోన్ ఉంటే సరిపోతుంది నీకు. ఇంతకుముందు బట్ట బ్యాగులో పైసలు లేవో చూసుకునేది, ఇప్పుడు పైసలు చూసుకుంటలేవు. ఈవెన్ మన సాచరణి కంటే కూడా నీ సాచరణి ఎవరైపోయినా సెల్ ఫోన్ అయిపోయింది. అది ఉంటే అన్నీ సమకూరే పరిస్థితి వచ్చింది. కాబట్టి డెఫినెట్గా మీరు ఇవాళ తొలి తొలి ప్రయత్నం ఏం చేసిండ్రో డెఫినెట్గా ఇది సక్సెస్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. మనిషి మనిషి ఫ్రెండ్షిప్ కోసం వెతుక్కుంటుండు, మనిషి మంచి ఫ్రెండ్ కోసం వెతుక్కుంటుండు, మనిషి సందర్భం వచ్చినప్పుడు అవసరం వచ్చినప్పుడు ఒక సపోర్ట్ కోసం వెతుక్కుంటుండు. ఆయన ఏదైనా సమస్య ఉంటే ఎక్స్చేంజ్ చేయాలని కూడా కోరుకుంటుండు, ఇతరులతో ఎక్స్చేంజ్ కావాలని కోరుకుంటుండు. డెఫినెట్గా ఈ ఏకం, మీ ఏకం ఏదైతుందో ఈ ఏకం ఇది గొప్ప సంస్థగా ఎదగాలని, ఎథిక్స్ అండ్ వాల్యూస్, డబ్బులు సంపాదించడం ఒకటే కాదు. మనం చాలామంది చూస్తూ ఉంటాం, ఒకటి చచ్చిపోతేనే పట్టించుకోము, ఒకటి చచ్చిపోతే బాధపడతాం. మన ఇంట్లో కుటుంబ సభ్యులు చచ్చిపోతే ఎట్లా బాధపడతాం? మనిషి అంటోడు గుర్తుపెట్టుకోండి, మొత్తం ప్రపంచంలో గ్లోబ్ పైన ఒక మనిషికి మాత్రమే, మనిషి జీవితం మాత్రమే గొప్పదని చెప్పి మనం అనుకుంటాం, మనిషి జీవితం మాత్రమే గొప్పదని అనుకుంటాం. అందుకని ఆ మనిషి ఆ మనిషి ఎంత గొప్పగా, ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పినారు నేను సోషల్ దాంట్లో ఉన్నా అని చెప్పి, మేము ఇరవై ఐదేళ్ళుగా ఉంటూనే ఉంటాం. డెఫినెట్గా అయ్యో పాపం పాయ కదా బిడ్డ అనేటువంటి పరిస్థితి రావాలి. ఏముంటుంది, శ్రీకృష్ణుడు చెప్పిండు, ఇవాళ నువ్వు అనుభవిస్తున్న సంపద నిన్న వేరొకరిది ఉండే, ఇవాళ నువ్వు అనుభవిస్తున్నావు, రేపు ఇంకోటి అనుభవిస్తాడు. కుటుంబాలు గట్లే ఉంటాయి, కుటుంబాలు గట్లే ఉంటాయి, దేశాలు కూడా గట్లే ఉంటాయి. ఒకప్పుడు రవి అస్తమించని సామ్రాజ్యం ఎవరు వాళ్ళు? బ్రిటన్. ఇవాళ ఉందా బ్రిటన్? రాజ్యాలు కూడా కొలాప్స్ అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. అందుకనే మనం మనం ఇవాళ కేవలం డబ్బు అనే కాకుండా సాటి మనిషిని ఆదుకునే తత్వం తప్పకుండా ఉండాలి. నీవు బాగుపడితేనే నీవు బాగుపడితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుందనే భావన కూడా ఉండాలి తప్పకుండా. నీ మేధా సంపత్తి మీద నా దేశంలో పేదరికం పోవాలనేటువంటి కాన్సెప్ట్ ఉండాలి. నీ కళ్ళ ముందే నీ ఇంట్లో పనిచేస్తున్న తల్లి, నీ ఇంట్లో పనిచేస్తున్నటువంటి బట్టలు ఉతికేటువంటి ఒక అమ్మ, వాళ్ళ జీతం ఎంత, వాళ్ళ బతికెంత, మన బతికెంత తప్పకుండా ఆలోచించుకోవాలి. నీ కొడుకు నీకెంత ప్రేమను బట్టలు ఉతికేట ఆమె కొడుకు కూడా అంత ప్రేమగా చూసుకుంటుంది. నీ ఇంట్లో పనిచేసిన ఆమె కూడా అంత ప్రేమగా చూసుకుంటుంది. కానీ నీవు మాత్రం బయటికి పోతే ఒక్క రోజులో వాళ్ళ జీతం అంతా ఖర్చు పెట్టద్దు నీ పిల్లల కోసం. కానీ వాళ్ళు ఖర్చు పెట్టలేరు, వాళ్ళు ఖర్చు పెట్టలేరు. సంపద పెరిగింది, ఇవాళ చాలా మాట్లాడుతున్నాం మనం, కానీ ఎక్కడో కొంత బాధాకరమైన సన్నివేశాలు కూడా ఉన్నాయి. ఇవాళకి నిన్న మొన్న చూసినాం, ఇవాళ ఈ రాష్ట్రంలో ఇంత రిచ్ రిచ్ స్టేట్ అనే ఈ రాష్ట్రంలో మీకు తెలుసా కోటి రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పించిండు. కోటి తెల్ల రేషన్ కార్డులు.
This is not a good sign for the society. గుర్తుపెట్టుకోండి. మీరు ఇవన్నీ ఇస్తున్నారంటే సమాజం ఎదుగుతున్నట్టు కాదు. సమాజం రిగ్రెసివ్, ప్రోగ్రెసివ్ స్థానం ఉండదు, అది రిగ్రెసివ్ స్థానం ఉంటుంది. కాబట్టి ఇవాళ మనం ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇస్తున్నాం, తెల్ల రేషన్ కార్డులు ఇస్తున్నాం, లేదా డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం. సమాజం ఇచ్చే స్థాయిలో ఉండద్దు, వాళ్ళకు వాళ్ళు సృష్టించుకునే స్థాయిలో ఉండాలి. ఆ సృష్టించుకునే స్థాయికి మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి, మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. మీరు మంచిగా ఎదగండి, వాళ్ళు మంచిగా ఎదిగేటట్టు చేయండి, వాళ్ళే ఇల్లు కట్టుకుంటారు చేయండి. గిదెందుకు బిడ్డ నాకు తెల్ల రేషన్ కార్డు, నేను బతుకు నాకు నేను బతకగలుగుతానటువంటి ధైర్యం రావాలి వాళ్ళకి. ఇగో వ్యవస్థ అంతిమంగా గది కావాలి. అది ఇవ్వాలంటే తప్పకుండా మీరు గొప్ప వాళ్ళై ఉండాలి. మీరు ఎదగాలి, ఈ దేశం ఎదగాలి, మీరు ఎదగాలి, అగో ఆ వర్గం కూడా ఎదగాలని చెప్పి కోణాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకొని పనిచేయాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం. జై భారత్ మాత.
Thank you for your thought-provoking words. Thank you so much, sir.
Rajendra గారు, మీరు ఇందాక చెప్పినట్టు సెంట్రల్ గవర్నమెంట్ యూత్కి ఏ విధంగా సహకారం చేస్తుందో, మన రూమ్లో ఇద్దరు యంగ్స్టర్స్ ఉన్నారు. ఎస్ ఎంఎస్ఎంఈ సెక్టర్ నుంచి వాళ్ళకి పదిహేను లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ వచ్చింది. Vaishnavi and Avani, please sir. So వీళ్ళు twenty years they started Aharya అనే ఒక కంపెనీ స్టార్ట్ చేసింది ఆమె. So they got aid from central government అని. సో మన చుట్టూనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎయిడ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అది ఒకసారి మీ ముందు రికగ్నైజ్ చేద్దామని చెప్పి. Thank you.
Thank you. Thank you once again. Uh, and I would now hand it back to Mister Ramesh, the President.
Thank you, sir. Thank you, everyone. Over to General Secretary for freelance report. Uh, generally, we used to have business sharings and business opportunities after launching the chapter and uh, together as a chapter. But we already had a couple of coffee meets made before the launching the chapter, and we already made a couple of businesses also with bonding. So Joseph will, will share the, that kind of performance report for the pre-launch.
Good morning again. So I'm pleased to present our performance pre-launch report. Please. So before having this meeting, we had like, you know, as uh, President said, we had a couple of coffee meets. And within that, we have generated one hundred fifty-two business opportunities within the chapter. And the total value of the business closed is fifty-seven lakhs. So this is like last thirty days.